ఆల్రెడీ అయిపోతుందంటే పిఎఫ్ఎంఎస్ చేసి పెట్టేసినాము. ఏ రోజు రేపైతే ఎల్లుండి అయితే మాకు తెలియదు, మీరు ఏమైనా చేసుకోండి అని ఇడిచి పెట్టేసారు.
ల్యాప్సెస్ అవుతుందో వెనక్కి వెళ్ళిపోతుందో తెలియదు సార్. ఇంతకుముందు వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి, డబ్బులు వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు.
అదే ల్యాబ్స్ అంటే last year
నేను ఫైనాన్స్లో పోయి ఇప్పుడు పోయి పోతున్నాను కదా sir.
last 2 years back maintenance కొరకని ఒక 30,000 ఉంచినాం. ఫిబ్రవరి 12కే అవి బ్యాక్ తీసేస్తారు. DMHO sir, superintendent sir, medical office నుంచి హాస్పిటల్కి ఎటువంటి ఫండ్ లేదు. ఇక్కడ మనకు డైలీ 100 వాళ్ళ కోసము మనకు ఫండ్ లేక చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడే ఈ లాస్ట్ 3-4 డేస్ ముందు ఫండ్ రిలీజ్ చేసి ఇవి యూటిలైజ్ చేసుకోమని చాలా ప్రెషర్ అయింది. దాంతోనే ఆ పిఎఫ్ఎంఎస్ అకౌంట్ లాక్ అయిన ఉండే మళ్ళీ చేపించేసి ఇప్పుడు దీనికి అవసరమైన కొన్ని కొన్ని చేసిన ఖర్చులు ఉన్నాయి, ఇప్పుడు కొన్ని చేయబోయేది. ముఖ్యంగా హెచ్డిఎస్ మీటింగ్లో కూడా తీర్మానం చేసినాము. డబ్బు ఎక్కువ ఉండడం వల్ల అది రిపేర్ చేయించలేకపోయినాం. ఓపీ ఆర్ఓ ప్లాంట్కు ఒక 12,000 ఖర్చులు కొన్ని ఎక్కువ ఉన్నాయి, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయించాలనుకుంటున్నాం. ప్రజెంట్ అయితే డ్రింకింగ్ వాటర్ వేయించుకుంటున్నాం. దానికి నెలకు 300, 12 నెలల కంటే ఒక 3,600. పైప్ లైన్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ మొత్తం అయిపోయినాయి, అవి కోతులు అవన్నీ ఖరాబ్ చేసినాయి. లైట్ కావాలి పెద్ద ఎల్ఈడి, మరి అది గ్రామ పంచాయతీ వాళ్ళు ఇక్కడ ఎవరైనా అరేంజ్ చేస్తే మనకు ఖర్చు మిగులుతుంది. అట్లాగే 2 గ్యాస్ సిలిండర్లు గ్యాస్ ఫిల్ చేసి ఇచ్చినాము. స్టవ్ ఒకటి రిపేర్ చేయి మన డిహెచ్ హ్యాండ్ ఓవర్లో లేదు, టీవీపీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పోయింది. టీవీపీ నుంచి sir superintendent doctor Balveer Singh sir వచ్చిండు, దానికి ఒక అకౌంటెంట్ ఇచ్చిండ్రు. వాళ్ళకు ఒక రూము అల్మారి కావాలి, అట్లాగే ఒక డెస్క్ టాప్ ప్రింటర్ కావాలి. దానికోసము ప్రింటర్ ఒక 18,000, డెస్క్ టాప్ అంటే కంప్యూటర్ మానిటర్ కలిసి ఒక 40,000. ముఖ్యంగా డెలివరీ చేసే రూమ్లో ఇన్వర్టర్ పోయింది, దానికి ఒక బ్యాటరీ కావాలి. ఇన్వర్టర్ బాగానే ఉంది, బ్యాటరీ పోయింది. చిన్నపిల్లలకు వ్యాక్సిన్ ఇచ్చే రూమ్లో వ్యాక్సిన్ ఎప్పుడు కూడా కోల్డ్ చైన్ సిస్టంలో ఎప్పుడు 24 అవర్స్ ఉండాలి. అది వినియోగదారు నుంచి మ్యానుఫ్యాక్చర్ నుంచి వినియోగదారు వరకు ఎప్పుడు కోల్డ్ చైన్ సిస్టంలో ఉంటుంది. దాని బ్యాటరీ కూడా పోయింది కాబట్టి ఒక 2 బ్యాటరీలు కావాలి. అట్లాగే ఓపీ విభాగంలో డాక్టర్స్, ఓపీ ఉండే స్టాఫ్, వార్డులో మనకు dog bite, snake bite, poisoning కేసులు అవి వస్తుంది. లైట్ లేదు, దానికి ఒక కొత్త ఇన్వర్టర్ కావాలి, దానికి ఒక 25,000. ఇప్పుడు మన హాస్పిటల్ కాయకల్ప కింద అసెస్మెంట్ పెడుతున్నాం. ఒకవేళ అది కూడా సెలెక్ట్ అయితే మనకు ప్రైజ్ మనీ వచ్చే అవకాశం ఉంటుంది. దానికి స్టేషనరీ, ఐఈసీ మెటీరియల్ కొరకు ఒక 10,000. ఆల్రెడీ కొన్ని ఏండ్ల నుంచి ఇక్కడ ఒక డాటా ఎంట్రీ ఆపరేటర్ పనిచేస్తుంది. ఇప్పుడు 1 ఇయర్ నుంచి డబ్బులు వస్తలేవని ఆమెను మానేసేయమన్నాము. ఆమెకు పాత శాలరీ 10 నెలల జీతం ఇవ్వాలి ఒక 3,000 వరకు. ప్లస్ మొన్న మన ప్లేసు ఎంక్రోచ్మెంట్ అయింది, ఆక్రమించే దానికి వస్తే సుదర్శన్ రెడ్డి మన ఎమ్మెల్యే దగ్గరికి పోతే ముందైతే కడీలు వాతించుకుందంటే కడీలు వాతించినాము, దాని డాక్యుమెంట్స్ తెప్పించినాము. అడ్వకేట్ ఛార్జెస్ ఒక 10,000, ఈ పోల్స్ తెప్పించి పాతినందుకు ఒక 15,000 ఖర్చు అయినాయి. అట్లాగే తప్పనిసరి పరిస్థితుల్లో వార్డులో ఫ్యాన్లు లేకపోతే ఒక 10 ఫ్యాన్స్ ఓపెన్ చేసేసి అవన్నీ వైండింగ్ చేపించి పెట్టినాము. దానికి ఒక 4,000. కొన్ని కేబుల్స్కు దానికి దీనికి కలరింగ్ వేయించినాము ఒక 3,000. ప్లస్ అట్లాగే ప్రజెంట్ ఏసీ ఒకటి రిపేర్ చేపిస్తున్నాము ఈ వార్డులో కానీ ఓపీ భాగంలో డాక్టర్లకు కానీ పెట్టడానికి ఒక 3,000. వాటర్ సప్లై బోరు మోటార్ కాలిపోయింది, ఒక మోటార్ 7,000, ఇంకో మోటారు దాన్ని క్లీన్ చేపించి రిపేర్ ఛార్జెస్ ఒక 4,000. అలాగే కంప్యూటరు పాత కంప్యూటర్లు 2 మానిటర్లు పోయినాయి, 2 మానిటర్లు కావాలి. ఇవన్నీ కలిపితే మనకు ఒక 3,50,000 దాకా ఎక్స్పెండిచర్ ఉంది. మనకు వచ్చినాయి 225. ఇక దీంట్లో స్పెషల్ ఆఫీసరు, ఎంఆర్ఓ, డిప్యూటీ ఎంఆర్ఓ సార్లు అందరూ ఏం తీర్మానం చేస్తే దానికి సంబంధించిన కొన్ని ఎక్స్పెండిచర్ చేసినాము, కొన్ని తీసుకోవాలి. 10-15 డెలివరీస్ అవుతున్నాయి. ఓపీ 100 నుంచి 150 మొత్తం ఇన్ పేషెంట్స్ చాలా క్రౌడ్గానే ఉంటుంది. సిబ్బంది కూడా కొద్దిగా ఇబ్బంది ఉంది, ఫ్యాన్లు కానీ వాటర్ కానీ అవన్నీ లేక వాళ్ళకు అక్కడ ఏమి సప్లై లేదు కాబట్టి ఒక ఇన్వర్టర్ కొంటున్నాము. 60,000 అవిటికే పోతుంది. ఈ సబ్బులు కానీ క్లీనింగ్ ఇన్ఫెక్షన్ అవన్నీ ఏమీ లేవు సార్ అక్కడ.
కాంటింజెంట్ వర్కర్ని పెట్టిండు.
కాన్ఫిడెన్స్
అంతా ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంది, అంటే ఎంసీలోనే ఉంది.
3.5 లక్షల యాక్టివిటీస్లో ప్రయారిటీ బేస్.
గుడ్ మార్నింగ్ అందరికీ. నేడు నవీపేట సిహెచ్సి డెవలప్మెంట్ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా మండల ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, సూపరింటెండెంట్ బల్బీర్ సింగ్ గారు, డాక్టర్ కావ్య, డాక్టర్ నవ్య మరియు మా వైద్య సిబ్బంది,
అయిపోయింది.
ఐకేపీ సిబ్బంది అందరూ వచ్చారు. దీంట్లో ముఖ్యంగా ఈ హాస్పిటల్కి అభివృద్ధి కమిటీకి ఈ సంవత్సరం 2,25,000 రూపాయలు బడ్జెట్ శాంక్షన్ అయింది గవర్నమెంట్ నుంచి. అట్లాగే బినోలా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కూడా 62,000 అభివృద్ధి కమిటీ డబ్బులు శాంక్షన్ అయినాయి. ఈ రెండు హాస్పిటల్కి గాను ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసి నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో ఇప్పటివరకు సంవత్సరం పొడుగునా జరిగిన ఖర్చులు అన్నీ కూడా ఆమోదించడం జరిగింది. నవీపేట హాస్పిటల్లో బడ్జెట్ 2,25,000 వచ్చిన ఖర్చులు ఆల్మోస్ట్ 3 లక్షల పైన ఇక్కడ ఉన్నాయి అని నిర్ధారించడం జరిగింది. ముందస్తుగా ఇక్కడ పెట్టిన ఖర్చులన్నింటినీ కూడా తీయడం జరిగింది. తర్వాత అభివృద్ధి పనులకి డబ్బుల లభ్యతను బట్టి, ఆ బడ్జెట్ లభ్యతను బట్టి చేసుకోవాల్సిందిగా సూచించడం జరిగింది.
ఎమర్జెన్సీ.
మరియు ఈ సమావేశాన్ని అందరూ విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. అట్లాగే ఇక్కడ నార్మల్ డెలివరీస్ పెంచడానికి కూడా ఆ వైద్య బృందానికి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అట్లాగే గ్రామస్తులు కూడా పాల్గొని ఇక్కడ సిబ్బంది కొరత ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సిబ్బందిని ఏర్పాటు చేయడానికి డిసిహెచ్ గారికి, డిసిహెచ్ఎస్ గారికి, డిఎంహెచ్ఓ గారికి మేము నివేదిక పంపిస్తాం.
అట్లాగే ఇక్కడ హాస్పిటల్లో కొన్ని ఫ్యాన్లు పనిచేయడం లేదు, కొన్ని లైట్లు రావడం లేదు, వాటిని కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటాం, అది కూడా కల్పిస్తాం. అట్లాగే డాక్టర్ బల్వీర్ సింగ్ సార్ మనకి పల్మనాలజిస్టు, శ్వాసకోశ వ్యాధుల స్పెషలిస్ట్ కాబట్టి సార్ మనకి వారానికి 2 రోజులు అందుబాటులో ఉంటున్నారు. ప్రతి శ్వాసకోశానికి సంబంధించిన దగ్గు కానీ, ఆయాసం కానీ, ఆస్తమా కానీ, టీబీ కానీ, కరోనా తర్వాత కొన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా వచ్చి చూపించుకొని సర్వీసెస్ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నార్మల్ డెలివరీస్కి ఈ సెంటర్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా ప్రెగ్నెంట్ ఉమెన్స్ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నార్మల్ డెలివరీస్ అన్నీ చేయడానికి ఇక్కడ కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నాం. అట్లాగే పిల్లలకు టీకాలు ఇవ్వడానికి కూడా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. 5 సంవత్సరాల పిల్లలందరూ కూడా అన్ని రకాల టీకాలు ఇక్కడ లభ్యత ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా తీసుకోవాలి. అట్లాగే కుక్క కాటుకి, పాము కాటుకి సంబంధించిన మందులు కూడా ఇక్కడ ఎప్పుడు ఉంటాయి కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు ఈ జనాలకి ఇక్కడ లేకుండా చేయడం జరిగింది. అందరూ అవగాహనతో ఉండి ఈ సర్వీసెస్ని తీసుకోవాల్సిందిగా మా విజ్ఞప్తి. Thank you. ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఉదయం 12 1 గంట వరకు ఏ రకమైన పనులున్నా కానీ ఫీల్డ్లో పోయి 1 గంట వరకు మ్యాక్సిమం చేసుకొని ఇంటికి చేరాలండి. 1 గంట తర్వాత సాయంత్రం 4 వరకు ఎండలోకి బయటకు రాకూడదు. అత్యవసర పరిస్థితుల్లో బయటకి రావాల్సి వస్తే ఖచ్చితంగా ఒక క్యాప్ కానీ, ఒక గొడుగు కానీ, తల మీద ఏదైనా కప్పుకునే బట్ట, టవల్ కానీ అట్లాంటిది ఏదైనా ఖచ్చితంగా వేసుకొని వెళ్ళాలి. తనతో పాటు ఖచ్చితంగా ఇంటి నుంచి వాటర్ తీసుకొని పోవాలి. మెటల్ బాటిల్లో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. తరచుగా ఇంటి నీళ్ళను తాగుతూ ఉండండి. నీడ పట్టున ఉండే ప్రయత్నం చేయండి. ఎండకు పోయే వాళ్ళు ఎవరైనా కానీ పనులని పోస్ట్పోన్ చేసుకోండి. ఆఫ్టర్ ఈవినింగ్ 4 తర్వాత ఆ పనులను పెట్టుకోండి పోదలుచుకుంటే. అంతేగాని అనవసరంగా ఎండ దెబ్బకు తగలకుండా చూసుకోండి. ఓఆర్ఎస్ ప్యాకెట్లు మా సెంటర్లు అన్ని చోట్ల, మా ఆశా వర్కర్ దగ్గర, మా అంగన్వాడీ సెంటర్లలో, స్కూళ్ళల్లో మరియు సబ్ సెంటర్లలో, ప్రైమరీ హెల్త్ సెంటర్లలో అన్ని చోట్ల కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్ని అందుబాటులోకి పెట్టాం. ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ 1 లీటర్ నీళ్ళలో కలుపుకుని తాగితేనే దాని ప్రభావం ఉంటుంది. అంతేగాని 2 చెంచాలు తీసుకొని గ్లాసులో వేసుకొని తాగడం కాదండి. దాని పరిమాణం కరెక్ట్గా 1 లీటర్లో కలిపితేనే దాని లాభాలు మనకు దొరుకుతాయి. అట్లాగే ఇంట్లో దొరికే ద్రావకాలు కూడా వాడుకోవచ్చు. గంజి, పప్పు తేట, మజ్జిగ, కొబ్బరి బొండ నీళ్ళు, అట్లాగే మన అంబలి, ఇట్లాంటి ద్రావణాలు కూడా ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కాబట్టి వాటిని కూడా తీసుకోవచ్చు. ఈ ఫ్రూట్స్లలో ముఖ్యంగా వాటర్ మిలన్, పుచ్చకాయ ఈ సీజన్లో తీసుకోవచ్చు. ఆల్కహాల్ తీసుకోవద్దండి. ఆల్కహాల్ తీసుకోవడంతో డిహైడ్రేషన్ పెరుగుతుంది. ఒంట్లోని లవణాలు, నీరు మన శరీరాన్ని వీడుతాయి కాబట్టి ఆల్కహాల్ని తీసుకోవద్దు. ఈ వడదెబ్బ వాళ్ళకి ఎక్కువ తగిలే అవకాశం ఉంది. బీర్ అయినా కానీ, విస్కీ అయినా కానీ, ఏ రకమైన ఆల్కహాల్ అయినా కానీ మన శరీరానికి నష్టం చేస్తుంది తప్ప మంచిది కాదు. చల్లగా ఉంది కదా అని చెప్పేసి బీర్ తాగడం మంచిది కాదు. ఆల్కహాల్ని వీడండి, గుట్కా జర్దాని వీడండి, ప్లాస్టిక్ని తగ్గించండి, వాడకంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని తగ్గించండి. ఈ రకంగా అందరు జాగ్రత్తలు తీసుకొని ఎండాకాలాన్ని మీరు ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.